అక్కడ అధికార పక్షం ఏం సాధించింది రాజకీయంగా అంటే ఎలా చూడాలి?
ఖచ్చితంగా సాధించింది. మేము ఎవరిని వదిలిపెట్టం, ఆఫ్టర్ ఆల్ jagan అయినా లోపల వేయగలం అనేటటువంటి సంకేతం వాళ్ళ కేడర్లో ఇవ్వటం, వాళ్ళ కేడర్లో ఇవ్వటం.
ఉమ్,
రెండవది, వైసీపీలో వాళ్ళకి జిల్లాల నాయకులు, మాజీ మంత్రులు ఇట్లాంటి వాళ్ళకి మీరెంతయ్యా, మిథున్ రెడ్డి jaganకి అత్యంత సన్నిహితుడిని లోపలేసాం కాబట్టి మీరు మా జోలికి రాబాకండి, మాకు వ్యతిరేక ఉద్యమాలు చేయబాకండి, రాజకీయాలు చేయబాకండి, మీరందరూ మూసుకుని కూర్చోండి, మేము పాలన నడుపుతామనే సంకేతం ఇచ్చారు.
ఉమ్, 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 అవును అవును అవును.
సక్సెస్ అయ్యారు కదా ఆ విషయంలో. మీరు ఇందాక చెప్పినట్టు చాలామంది సైలెంట్ అయిపోయారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కాస్తో కోస్తో జైలుకి వెళ్ళొచ్చాక కూడా డేర్గా మాట్లాడుతున్న వాళ్ళు ఎవరయ్యా అంటే అతని పేరేంటి, మన సోమిరెడ్డి నియోజకవర్గం దగ్గర కాకాని గోవర్ధన్ రెడ్డి.
ఉమ్. కాకాని గౌతమ్. ఉమ్, ఉమ్.
అతను ఒక్కడే జైలు నుంచి బయటకు వచ్చాక కూడా ధైర్యంగా మాట్లాడుతుంది. వల్లభనేని వంశీ సైలెంట్ అయిపోయాడా?
అవును అవును.
ఆ తర్వాత నుంచి ఈ రోజు వరకు ఒకప్పుడు మంచి వాక్చాతుర్యం ఉన్నటువంటి లీడర్
సైలెంట్ అయిపోయాడు. అవును, సైలెంట్ అయిపోవడమే కాదు, ఆయన ఫిజికల్ గా కూడా వీక్ అయిపోయారు పాపం, ఫిజికల్ గా.
వీక్ అయిపోయారు. ప్లస్ మనిషికి కూడా ధైర్యం చాలట్లేదు.
ఉమ్. సరే, అదే అంటున్నా. అవును. ఉమ్,
అతను ఇది ఫేస్ చేయలేకపోతున్నాడు.
ఉమ్, అవును.
ఇదివరకటి మాటల్లో ఉండేటటువంటి ఆ దూకుడు డౌన్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
మేబీ ఎలక్షన్స్ ముందేమైనా మూవ్ అవుతాడని తెలియదు, బట్ ఇప్పుడు ఇదైపోయింది.
అవును.
ఇంకోటి చెవిరెడ్డి ఒకడు, అట్లాగైతే చెవిరెడ్డి జైలు నుంచి బయటకు వచ్చాక ఎట్లుంటాడో చూడాలి.
సాధారణంగా జైలు. అవునండి, అవును. అంటే చెవిరెడ్డి గారి విషయంలో ఇప్పటికే ఆయన మేజిస్ట్రేట్ ముందు కంటతడి పెట్టుకున్నారని ఆయన బాధపడుతున్నారు. ఇవన్నీ.